Welcome to Rajaneethi. Bollywood heroine kadambari jethwani కేసులో మొత్తం స్కెచ్ అంతా వేసింది మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ psr anjaneyulu. ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రస్తుతం విజయవాడ పోలీసులు ఈ జత్వానీ కేసు విచారణ మొదలుపెట్టారు. అందులో భాగంగా ఆ అమ్మాయి ముంబై నుంచి విజయవాడ వచ్చింది. పోలీసులకు వాంగ్మూలం కూడా ఇచ్చింది. మొదటి నుంచి కూడా ఈ కేసులో ముగ్గురు ఐపీఎస్ల పాత్ర ఉందన్న వార్తలు ఉన్నాయి. అలాగే ఒక ఏసీపీ, ఇద్దరు సిఐలు, ఇద్దరు ఎస్ఐల పేర్లు కూడా ఉన్నాయి. రెండు మూడు రోజులుగా ఈ కేసు విషయంలో హడావుడి నెలకొనింది. దీంతో దీనికి సంబంధం ఉన్న పోలీసులు అందరూ కూడా హైరాణ పడిపోతున్నారు, అధికారులతో సహా. వీళ్ళలో కొంతమంది ముఖ్యులు పోలీసు ఉన్నతాధికారులను కలిశారు. కలిసి ఈ కేసు విషయంలో మా ప్రమేయం ఏం లేదు, psr anjaneyulu గారి ఆదేశాలతోనే ఈ పని చేయాల్సి వచ్చిందని చెప్పారు. దీని మీద రాతపూర్వకంగా స్టేట్మెంట్ ఇమ్మని అధికారులు కోరారు. రాతపూర్వకంగా వాళ్ళు కనుక స్టేట్మెంట్ ఇస్తే psr anjaneyulu ఆదేశాల మేరకే మేము ఈ పని చేశాము, బాంబే నుంచి అమ్మాయిని పట్టుకురావటం, హెరాస్ చేయటం ఇవన్నీ చేశామని కనుక రాతపూర్వకంగా ఇస్తే ప్రధాన నిందితుడు psr anjaneyulu అయ్యే అవకాశం ఉంది. ఈయనతో పాటు ఇంకో ఇద్దరు ఐపీఎస్ అధికారులు ఉన్నారు కాబట్టి విజయవాడ కమిషనర్ కాంతిరాణా, డీసీపీ విశాల్ గున్ని, వీళ్ళు కూడా బయటపడే అవకాశం లేదు. ఇక psr anjaneyulu కెరీర్ అంతా కూడా వివాదాస్పదమే. ఆయన చరిత్ర చూసుకుంటే ఇలాంటి పనులు చేశాడు అంట అనటాన్ని నమ్మొచ్చు, చాలా ఈజీగా నమ్మొచ్చు. ఎందుకంటే ఆయన నైజం అలాంటిది కాబట్టి. ఇతను ఒక ఉమనైజర్ అన్న ఆరోపణ ఉంది బాగా ముందు నుంచి కూడా. విజయవాడలో కమిషనర్గా చేసినప్పుడు మహిళలను వేధించాడని అప్పట్లో మీడియాలో వార్తలు వచ్చినాయి. ఆ తర్వాత ఆయన సీనియారిటీ పెరిగే కొద్దీ కూడా వివాదాలు పెరిగినాయి. తెలుగుదేశం పార్టీ నాయకుడు మొన్న ఇటీవల తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం నాయకుడు కిలారు రాజేష్, లోకేష్ ఫ్రెండ్ కిలారు రాజేష్ మీద ఇంటెలిజెన్స్ పోలీసులతో నిఘా పెట్టించాడు, నీడలా వెన్నాడారు వాళ్ళు. తర్వాత జగన్ ప్రభుత్వం మీద విమర్శలు చేశాడని ఉద్యోగ సంఘం నేత సూర్యనారాయణ, మీకు గుర్తుండే ఉంటుంది, ఆయన సస్పెండ్ చేశారు. ఆయన మీద కేసులు కూడా పెట్టారు. ఆయనకు ఫోన్లు చేసి లేపేస్తామని బెదిరించాడంట. ఆయన బయటకు వచ్చిన తర్వాత చెప్పాడు, మొన్న మధ్య మీడియా ముందు కూడా చెప్పాడు ఎలా బెదిరించారు తనని. అంటే జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం ఇతను ఆ పార్టీ ఏజెంట్ లాగా పనిచేశాడు. కాదంబరి కేసులో అయితే పోలీసులు పూర్తిగా నిబంధనలను ఉల్లంఘించారు, సుపారీ తీసుకున్న గూండాల్లాగా బిహేవ్ చేశారు. అసలు మొత్తం ఈ కథంతటికి మూలం సజ్జన్ జిందాల్ అనే పారిశ్రామికవేత్త. ఆయన మీద కాదంబరి ఎక్కడో ముంబైలో అత్యాచారం కేసు పెట్టారు. ఆ కేసు విజయవాడ దాకా వచ్చింది. ఇప్పుడు ఆయన ఏం చేశాడు అక్కడ, ఆయన పెద్ద పారిశ్రామికవేత్త, ఆయన తన పలుకుబడితోటి అక్కడ పోలీసులను ప్రభావితం చేశాడు ముంబైలో. దాంతో ఈవిడ కంప్లైంట్ చేసినా వాళ్ళు కేసు నమోదు చేయలేదు. కేసు నమోదు చేయలేదని ఆవిడ హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టు ఆదేశాలతో ఒక పది నెలల తర్వాత కంప్లైంట్ ఇచ్చినాక ఒక ఏడెనిమిది నెలలకో పది నెలలకో కేసు కట్టారు, ఎఫ్ఐఆర్ నమోదు చేశారు.
వెంటనే సదర్ జిందాల్ గారు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని ఆశ్రయించారు. ఆయన కలిసి తన సమస్యను చెప్పుకున్నాడు. ఇప్పుడు కేసు కట్టారు, దాన్ని ఏదో ఒక రకంగా విత్డ్రా చేయించాలని చెప్పుకున్నారు, బహుశా అదే చెప్పుకొని ఉంటారు. సీఎం గారు సకల శాఖల మంత్రి ఉన్నారు కదా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఆయనకి ఈ టాస్క్ అప్పగించారు. సజ్జలేమో పిఎస్ఆర్ ఆంజనేయులకు అప్పగించారని రాజకీయ వర్గాల్లో, అధికార వర్గాల్లో ప్రచారం జరుగుతూ ఉంది. పిఎస్ఆర్ ఆంజనేయుల ఆదేశాలతోనే, అంటే ఇలాంటివి ఆయన సమర్థవంతంగా చేస్తాడు కాబట్టి ఆయనకు అప్పచెప్పుకుంటారు. ఆయన ఆదేశాలతోనే ఆపరేషన్ కాదంబరి జరిగింది. ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించారు, కుక్కల విద్యాసాగర్తో ఫిర్యాదు చేయించారు. హుటాహుటిన బొంబాయి వెళ్ళి ఆ అమ్మాయిని వాళ్ళ ఫ్యామిలీని పట్టుకొచ్చారు. ఆరేళ్ల నాడు ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలో ఫోర్జరీ డాక్యుమెంట్లో జగ్గయ్యపేట సమీపంలో తన స్థలం, ఒక తన పొలం ఏదో ఐదు ఎకరాలు ఉంటే దాన్ని అమ్మేందుకు ప్రయత్నించిందని విద్యాసాగర్ ఫిర్యాదు చేశారు. ఎప్పుడో ఆరేళ్ల క్రితం జరిగిన ఘటన మీద ఇప్పుడు ఫిర్యాదు చేయటం ఏంటి అనేది ఒక పాయింట్. రెండోది, ఆ డాక్యుమెంట్ ఆరేళ్ల క్రితం జరిగితే రెండు వేల పద్దెనిమిది ఉండాలి ఆ డాక్యుమెంట్ మీద డేట్. డాక్యుమెంట్ మీద డేట్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఉంది. అంటే ఇలాంటి విషయాల్లో ఇప్పుడు పోలీసులు అడ్డంగా దొరికిపోతారు. కనీసం అవి కూడా చెక్ చేసుకోలేదు. కనీసం వాళ్ళు పెట్టుడు కేసైనా జాగ్రత్తలు తీసుకోవాలి కదా. పైగా ఇబ్రహీంపట్నం పిఎస్లో కేసు కట్టారు. విద్యాసాగర్ స్వస్థలం మొవ్వ మండలం, కృష్ణా జిల్లా, పొలం ఉంది జగ్గయ్యపేట దగ్గర, ఎన్టీఆర్ జిల్లా. కేసు ఏమో ఇబ్రహీంపట్నం పిఎస్లో పెట్టారు. అక్కడే గెస్ట్ హౌస్లో ఆమెను బంధించారు, ఆమెను వేధించారు. ఆ అమ్మాయి దగ్గర, ఆమె కుటుంబ సభ్యుల దగ్గర స్వాధీనం చేసుకున్న ఫోన్లు కానీ డివైజులు కానీ కోర్టులో సబ్మిట్ చేయకుండా తమ దగ్గరే ఉంచుకున్నారు. జనరల్గా ఇలాంటప్పుడు ఏమన్నా వాళ్ళ దగ్గర స్వాధీనం చేసుకుంటే కోర్టుకు సబ్మిట్ చేయాలి, కానీ చేయలేదు, వీళ్ళ దగ్గర పెట్టుకున్నారు అవన్నీ. పైగా బెయిల్ మీద విడుదలైన తర్వాత కూడా ఇంకో మూడు రోజుల పాటు ఇబ్రహీంపట్నంలోనే ఉంచారు వాళ్ళని, వెళ్ళనివ్వకుండా, బాంబే వెళ్ళనివ్వకుండా. అక్కడ బాంబే పోలీసులు కూడా అత్యాచారం కేసులో కాదంబరి సాక్ష్యాలు సమర్పించలేదని, ఆచూకీ కూడా తెలియట్లేదని అక్కడ కోర్టుకు చెప్పి కోర్టు అనుమతితో కేసు క్లోజ్ చేశారు. క్లోజ్ చేసిన తర్వాత వీళ్ళ కుటుంబాన్ని వదిలేశారు, అప్పుడు పంపించారు. సో ఇదంతా కూడా జిందాల్ కోసం చేశారు వీళ్ళు అనేది ప్రధానమైన ఆరోపణ. అట్లాగే సజ్జల సూచనలతో psr anjaneyulu ఈ మొత్తం స్కెచ్ వేశాడని ఇప్పుడు చెప్తున్నారు ఈ పోలీసులు. రాతపూర్వక స్టేట్మెంట్ కనుక ఇస్తే వీళ్ళు సూత్రధారి psr anjaneyulu, పాత్రధారులైన మిగతా వాళ్ళు కూడా వీళ్ళందరూ అడ్డంగా బుక్ అవుతారు, సస్పెండ్ అయ్యే అవకాశం కూడా ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.